దావీదు ఒక రోజు మహారాజుగా ఉన్నప్పుడు అడవుల్లో అటు వెళ్తున్నప్పుడు దావీదు అంటాడు, నాకు ఫలానా బావి నీళ్లు తాగాలనుకుంటున్నాను అని ఆశపడతాడు. వెంటనే ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయి నీళ్లు తీసుకొస్తే, ఎలా వచ్చినాయి ఈ నీళ్లు, ఎక్కడో వేరే రాష్ట్రం కదా, మీరు ఎలా తెచ్చారు అని అడిగితే, ప్రాణాలు తెగించి తెచ్చామయ్యా, మీరు అడిగారు కదా అంటే, మనం నీళ్లు తాగడు, మంచి నీళ్లు తాగాలని నేను అడిగితే మీరు ప్రాణాలు తెగించేస్తారా, ఓరిని ఏంట్రా బాబు. ప్రేమ కలిగినవాడు కాబట్టి దావీదు మంచినీళ్ళు తాగడు. ఈ లోకంలో పాపాత్ములైన మనుషులు చేసిన త్యాగాన్నే దావీదు అంత గొప్పగా చూస్తే, హంతకుడైన నా కోసం నా దేవుడు ప్రాణం పెట్టడం ఏంటి? పౌలుకి పిచ్చి పట్టేసింది. పౌలు దాన్ని పట్టుకున్నాడు. నేను ఎవరినో తెలుసా? హింసకుణ్ణి, దోషకుణ్ణి, హానికరుణ్ణి. ఆయన నాకు బదులుగా మరణించారు. కాబట్టి ఆ త్యాగాన్ని మాత్రం నేను మర్చిపోలేను. ప్రతి క్షణం ఆయన త్యాగాన్ని గుర్తిస్తాను, ఆయన త్యాగాన్ని ధ్యానిస్తాను, ప్రకటిస్తాను. కాబట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించారు. దేవుడు పౌలుని ఆశీర్వదించడానికి గల కారణాల్లో ఒక కారణం, దేవుని త్యాగాన్ని గొప్పగా చూశాడు, గుర్తించాడు, ప్రకటించాడు. కాబట్టే దేవుడు అతనిని అద్భుతంగా ఆశ్చర్య రీతిగా ఆశీర్వదించారండి. మరి నీ పరిస్థితి ఏంటి? దేవుని త్యాగాన్ని గుర్తిస్తున్నావా? దేవుని త్యాగాన్ని అర్థం చేసుకుంటున్నావా? దేవుని త్యాగాన్ని ప్రకటిస్తున్నావా? మళ్ళీ మనం పరీక్షించుకోవాల్సిన విషయం.